పసుపు వేసాను కొంచెం. ఇప్పుడు మిరియాల పొడి, మిగిలినవన్నీ వేస్తాం. నూరి ఉంచుకున్న వెల్లుల్లి ముద్ద, జీలకర్ర, ధనియాల పొడి, పెట్టుకున్న వేయించి దంచుకున్న ఉలవల పొడి. ఒక వన్ పెద్ద టేబుల్ స్పూన్ అంతా వేసాము. ఇంకా ఇందులో మనం మిరియాల పౌడరు, ఇవన్నీ వేసాక బాగా ఒక కొంచెం సేపు మరిగించాలి, కలపలాడించాలి. మరీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ లాస్ట్కి వేస్తామన్నమాట. సాల్ట్ వేయాలి. ఇంకా మీకు నచ్చితే కొంచెం బెల్లం వేసుకోవచ్చు. సాల్ట్ ఒక మంచి గుణం ఈ ఉలవల్లో ఏంటి అంటే, ఇది మన బాడీలో ప్రోటీన్ని మాత్రం అబ్జార్బ్ అయ్యేలాగా చేస్తుంది, కార్బోహైడ్రేట్స్ని మాత్రం బయటకు పంపించేస్తుంది. సో ఇది డయాబెటీస్ రాకుండా ఇది ఒక కవచం లాంటిది అనమాట మన ఆరోగ్యానికి. ఇప్పట్లో ఏదో ఎన్షూర్ ఎన్షూర్ అని కొనుక్కుంటున్నారు కదా, అది తెలియదు కానీ ఇది మాత్రం గ్యారంటీగా పనిచేస్తుంది. స్టా కార్బోహైడ్రేట్స్ని బయటికి పంపించి ప్రోటీన్ని మాత్రం బాడీకి అందిస్తుంది. So it's a wonderful recipe to kick off diabetes. ఇది మన మీల్స్లో కంపల్సరీ ఒక పార్ట్ చేసుకోండి. వారానికి పదిహేను రోజులకు ఒకసారి తీసుకుంటూ ఉండండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అయితే కొంచెం బెల్లం వేసుకుని దించుతానండి. కిచెన్ అంతా దీని గుమగుమలతో నిండిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ ఉలవచారు చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. మేము మా రుచులకి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకుంటాము. మీరు మీరు తినే రుచిని బట్టి మిరపకాయలు, పెప్పర్ పౌడరు, ఉప్పు అది సరి చూసుకోవాలన్నమాట. ఫైవ్ మినిట్స్ మరిగిస్తే చాలండి. ఎందుకంటే ఉలవల్ని వేపి దంచాం కదా, అవి ఈజీగానే వాటర్లో బాయిల్ అయిపోతుంది. ఒక five to max ten minutes, అంతకన్నా ఎక్కువ మరిగించకండి, దాని ఫ్లేవర్ అనేది పాడైపోతుంది. టేస్ట్గా కావాలి అంటే ఒక్క పది నిమిషాలే పట్టిందండి. కలింరాయిలో దంచుకోండి. మిక్సీలో గిర్ర గిర్రన తిప్పామంటే దాని టేస్ట్ అనేది రాదు, యాక్చువల్ టేస్ట్. కొంచెం కష్టపడితే రుచిగా ఉంటుంది. మట్టి పాత్రల్లో వండుకోండి, టేస్ట్ అసలైన టేస్ట్ మధురం అనేది మీకు తెలుస్తుంది. అల్యూమినియంవి నేను పక్కన పడేసాను. అండ్ మట్టి దాంట్లో టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంతకాలం నుంచి నేను మిస్ అయ్యాను అనిపించింది. సో మట్టి పాత్రల్లోనే వండుకోండి.